నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఊహించనటువంటి విధంగా లాభాలను పొందుతుంటారు. వ్యక్తిగత జీవనంలో అనుకూలతలుంటుంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పద్మావతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృషభ రాశి వారు తమ విధి నిర్వహణలో ప్రత్యేకంగా వ్యవహరిస్తూ ఉంటారు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఆర్థిక విషయాల్లో సానుకూలతలుంటుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి విజయ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాల్లో శ్రద్ధ అవసరమవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి విశేషమైనటువంటి ప్రగతిని సాధించుకుంటూ ఉంటారు. దగ్గరి ప్రయాణాలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారదకృత దత్త స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా చక్కబెట్టుకోగలుగుతారు. మీ పట్ల ఇతరులకు మంచి ఆలోచనలు ఉంటుంటాయి. గౌరవాభిమానాలు కూడా మీకు లభిస్తూ ఉంటాయి. అనివార్య పరిస్థితుల్లో కొన్ని నూతనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారి దివ్య స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో అధికారికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఇతరులకు మార్గదర్శనంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. వివిధ రూపాల్లో ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలను జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఉద్యోగ విషయాల్లో మంచి ప్రగతిని సాధించుకోగలుగుతారు. వ్యాపార నిర్వహణలో కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. పెద్దవారి యొక్క పరిచయాలు ఉపయోగించుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నవరత్న మాలికా స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు కలిసి వస్తుంటాయి. విద్యార్థులకు వివిధ రూపాల్లో పోటీతత్వం ఎదురైనప్పటికీ కూడా మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని విభూతితో అర్చించే ప్రయత్నం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మీ యొక్క అభివృద్ధిని ఇతరులు చూసి కాస్త ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలతో ప్రవర్తిస్తుంటారు. వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకునే అవసరాలుంటాయి. శుభవార్తలు కూడా కలిసి వస్తుంటాయి. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో ధైర్యంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గంగాధర స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు తాము పనిచేసేటటువంటి ఉద్యోగ కార్యాలయాల్లో ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఉండాలి. వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తుంటాయి. నూతన పద్ధతులను అవలంబిస్తూ ఆర్థిక ఉన్నతికి చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విశ్వక్సేన మహాస్వామివారు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి కవచమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు వ్యక్తిగతంగా స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన మాలామంత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు వ్యక్తిగత ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. దశల వారీగా మీకున్నటువంటి అప్పుల భారాలను తగ్గించుకుంటూ ఉండాలి. జీవిత మార్గాలు అనుకూలంగా ఉంటాయి. ప్రశాంతతను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అపరాధ క్షమాపణ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.